మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, జూలై 26, 2025. ఎన్నటికీ మరిచిపోని. ఈనాటి ధ్యానాంశం ఎన్నటికీ మరిచిపోని. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 139 3 నుండి 18 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురుగాని నేను నిన్ను మరువను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం. 60 కంటే ఎక్కువ సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత మా నాన్న మా అమ్మను ఇంట్లో పెట్టుకొని ఇంకెంత మాత్రం చూసుకోలేకపోతున్నారు. ముదిరిపోతున్న అల్జీమర్స్ వ్యాధి ఆమెను అలాంటి వ్యాధి గల వారి కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక నర్సింగ్ హోములో చేర్పించేలా చేసింది. మా అమ్మ ఉన్న నర్సింగ్ హోమును చేరుకోవడానికి నేను, నా భార్య కొన్ని గంటల పాటు ప్రయాణించి చేరుకున్నాము. మా అమ్మకు మేమెవరో తెలుసు, కానీ మాట్లాడడానికి ఆమె ఇబ్బంది పడుతున్నది. ఆమె ఆలోచనలు చిక్కుపడి ఆమె మనస్సుకు మరియు నోటికి మధ్య సంబంధం కోల్పోయి మౌనంగా ఉండిపోయింది. నేను మా అమ్మను కౌగులించుకున్నప్పుడు నిస్సహాయమైన కన్నీళ్లు ఆమె చెంపలను తడిపేశాయి. కానీ తర్వాత మేము ఆమెను వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని నర్సింగ్ హోమ్ వరండాలో తిప్పుతున్నప్పుడు పూల మొక్కలను చూసి ఆమె ఉత్సాహం పొందింది. మేము మా అమ్మకు వీడ్కోలు చెప్పినప్పుడు ఆమె మనస్సు కాస్త కుదుటపడి తేటగానే ఉంది. ఆమె నా చేతులను గట్టిగా పట్టుకుని కన్నీళ్లతో నా కళ్ళలోకి లోతుగా చూస్తూ, బాబూ, I love you. ఈసారి నీవు వచ్చినప్పుడు ఒకవేళ నేను నిన్ను గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ ఒక విషయం గుర్తుంచుకో, నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను అంది.
తన ప్రేమను గూర్చి అమ్మ చెప్పిన మాటలు ఈనాటి వాక్య భాగంలోని దేవుని వాగ్దానాన్ని నాకు గుర్తు చేశాయి. వ్యాధులు లేదా గాయాలు మన జ్ఞాపకాలను తుడిచివేయవచ్చు, కానీ దేవుడు మనల్ని ఎన్నటికీ మర్చిపోడు. నేటి ధ్యానం: దేవుడు నన్ను ఎల్లవేళలా గుర్తుంచుకుంటాడు. ప్రార్థన. నమ్మకమైన దేవా, జ్ఞాపకశక్తి క్షీణిస్తున్న వారితో ఓపికగా వ్యవహరించడానికి మాకు సహాయం చేయండి. నీ ప్రేమ మరియు శ్రద్ధలు మాకిస్తున్న భరోసాను బట్టి నీకు వందనాలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: మతిమరుపు వ్యాధిగ్రస్తులు మరియు వారి ఆలనా పాలనా చూస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా వ్రాసి మనకు పంపినవారు డేవిడ్ బ్రన్నాక్, టెన్నెస్సీ, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.